నమస్కారం అండి. మీ గుత్తికోట విజయభాస్కర్ మళ్ళా వీడియో ముందుకు వచ్చాడు. హంపి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం తరపున నేను రావడం జరిగింది. చూడండి, అద్భుతంగా ఇక్కడ మనము రాతిరథం దగ్గర ఉన్నాం, విజయ విఠల రాయల టెంపుల్లో. అద్భుతంగా ఉంటాయి ఇక్కడ ఈ యొక్క శిల్ప సంపద. ముఖ్యంగా నేను మంచి మెసేజ్ ఇస్తున్నాను. మన గుత్తి ప్రాంతము అనుకోండి, రాయలసీమ అనుకోండి, ఆంధ్రప్రదేశ్ వాసులు అనుకోండి, పురాతన కట్టడాలను మనము తప్పకుండా అందరూ సంరక్షించుకోవాలి. అలాగే కర్ణాటకలో చూడండి, హంపి ఉత్సవాలు దాదాపుగా పదహైదు కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వము ఎక్కడెక్కడి నుంచో ఫారెన్ నుంచి ఎంతోమంది పర్యాటకులను రప్పించుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు కాపాడుకునే సంపద అలాంటిది. ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో ఉన్న యువత కానీ, భావితరాలకు వచ్చే విద్యార్థులు కానీ, వీరందరూ ముఖ్యంగా గమనించాల్సింది ఏమంటే, మీ మీ ప్రాంతాల్లో ఉన్న దేవాలయాలను, అలాగే చెరువులను, కుంటలను, బావులను, అలాగే కోటలను మీరు కాపాడుకుంటే మన ప్రాంతం కూడా మంచి రెవెన్యూ. అసలుకి మూడు మూడు రోజుల్లో ఇక్కడ చూశాను నేను, మూడు రోజులు ఉన్నాను ఇక్కడ, ఇది నాలుగో రోజు. ఇది అద్భుతంగా ఈ యొక్క ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎంతో రెవెన్యూ అనమాట, గవర్నమెంట్కి ఆదాయం, అలాగే ఉపాధి అవకాశాలు ఎంతోమందికి, చిరు వ్యాపారస్తులకైతేనేమి, ఇంకా పెద్ద పెద్ద హోటల్స్కి అయితేనేమి, అలాగే హెలికాప్టర్ కూడా పెట్టారు నాలుగు వేలు ఒక ఫైవ్ మినిట్స్కి. ప్రభుత్వము ఈ యొక్క పర్యాటకుల నుంచి ఆదాయాల్ని కోరుకుంటూ వాళ్ళకి మంచి ఆనందాన్ని కూడా ఇవ్వడము చాలా సంతోషదాయకంగా నేను భావిస్తాను. ముఖ్యంగా మా యొక్క రాయలసీమ ప్రాంత విద్యార్థులకు, మేధావులకు, అలాగే రాజకీయ నాయకులకు నా విజ్ఞప్తి, గుత్తికోట రాయలసీమలోనే కాకుండా దక్షిణ భారతదేశంలో అతిపెద్ద గిరిదుర్గం. దీన్ని మనం పర్యాటకంగా చేసుకునేకి ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని ఈ సందర్భంగా హంపి నుంచి నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అండి.
Before that, you can see the Chinese, Portuguese, and these also horses, not Indian horses. It's a Portuguese horses. They took it from Goa to Hampi, Portugal, and Chinese. And there are uh, trader in Hampi which is so rich in that time.
Chinese बरोबर बोलते ते इंग्रजी लोकांचं सांगतात.
These are foreign traders here. Okay, and this one, in fifteenth century there is no electricity, and people put the oil lamps here.
हा मग ये बघायला, असा बघत बघत राहू ये.
It's beautiful in the night. Bangles, rings, and you see the dancers.
इथे जायला आतमध्ये मना आहे का?
नाही नाही, बंद केलाय बघ ना, पडलाय म्हणून.
It's not easy on this rock, but an excellent job the people made on this. Because just they have a chisel and hammer, no machine, nothing here. Yeah. And each pillar there's a one stone, monolithic, single stone, like a fifty-six pillar, and each pillar they have a get the different sound. Okay, so see the top to bottom one stone. Even on the main pillar, there's a sixteen pillars there, small small pillar.
आपलं काय झालं, त्यांचा इंग्लिशवाल्यांना बरोबर तो इंग्लिशमध्ये सांगतोय.
You can use the pillar and you get the sound from the pillar like a sa ri ga ma pa.
ते काय घोडं बिरं दाखवलं, इंग्रज लोकांचं दाखवलं नव्हते त्यांचं.
It's all of one of the Indian classical instrument. Okay. తగిలిందమ్మా.